ఇదిగోండి మన శివయ్య వచ్చేసారు ఇక్కడ. చాలా బాగా ప్రశాంతంగా ఉంది. నిజంగా చాలా బాగుందండి. ఇది ఒక ఆశ్రమంలా లేదు నన్ను అడిగితే, చాలా ప్రశాంతంగా ఉంది. ఇగో మన శివయ్య వచ్చేసారండి. చూడండి, చిరునవ్వుతో మనల్ని పలకరిస్తున్నారు. సరే, ఇప్పుడు ఇంకో రూమ్కి వెళ్దాము, చూద్దాము. నీళ్ళు తింటూ చూ. ఇదిగోండి, ఒక 10,000 రూపాయల్లో అడిగారు ఈ సరుకులు కావాలని. ఫ్యాన్లు, కిరాణా, బియ్యం, అలాగే నిచ్చెన ఇచ్చామండి, 6 అడుగులు నిచ్చెన. మీరు కూడా ఎవరైనా సహాయం చేయాలి అనుకున్నవారు తప్పకుండా నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్ సంప్రదిస్తే వీళ్ళు వివరాలు ఇస్తారండి. మీరు తప్పకుండా సహాయం చేద్దరు. గౌతమి జీవకారుణ్య సంఘం అండి.
అందరికీ నమస్కారం అండి. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి మాట్లాడుతున్నది. గౌతమి జీవకారుణ్య సంఘం వృద్ధుల ఆశ్రమం అండి, రాజమహేంద్రవరం. వృద్ధులు, కుష్ఠరోగులు అందరూ ఉంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. ఇక్కడ ఎవరైనా సేవా కార్యక్రమాలు చేయాలి అనుకుంటే తప్పకుండా నేను ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీకు 10,000 రూపాయల్లో ఫ్యాన్లు, నిచ్చెన ఎలా అడిగారండి. మేము 4 ఫ్యాన్లు, నిచ్చెన 6 అడుగులు నిచ్చెన ఉంటుంది, నిచ్చెన, కిరాణా సరుకులు, బియ్యం అలా ఇవ్వడం జరిగింది 10,000 రూపాయల్లో. కొంతమంది ఆడవాళ్ళు అక్కడ ఉన్న వృద్ధులు వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకోవడం జరిగిందండి. వాళ్ళు ఇక్కడికి ఎలా వచ్చారు, ఎందువల్ల వచ్చారు, అలా కొంతమంది బాధలు మాత్రమే నేను తీయగలిగాను. చీకటి పడిపోతుంది, అందరినీ తీయడం కుదరలేదు. అందుకు కొంతమందివి స్టోరీస్ పెట్టాను, వాళ్ళ నోటితోటే మాట్లాడి వినండి. కానీ ఇక్కడ ఆశ్రమంలో అన్నీ బాగా జరుగుతున్నాయండి. చాలా విశాలమైన ప్రాంగణం, మనసుకు ఎంతో ప్రశాంతత, ఆనందాన్ని నాకు ఇచ్చింది. ఈ సేవా కార్యక్రమం మేము ముగ్గురం కలిసి చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. సాయిరాం, హర హర మహాదేవ శంభో శంకర.
నమస్తే అండి. శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘం వృద్ధాశ్రమంలో సుమారు 75 మంది వృద్ధులు ఉన్నారండి. లెపర్సీలు కూడా ఉన్నారు. వీరికి ఒక పూట అన్నదానం చేయాలంటే 4,500 అవుతుందండి. టిఫిన్కి ఏమో ఒక 2,000 అవుతుంది. ఈ రీతిగా యొక్క వివరాలు ఉన్నాయి. వీరికి అన్నదానం కానీ టిఫిన్ అల్పాహారం కానీ పెట్టదలసిన వారు ఆ యొక్క రుసుము ఉంటుంది. అలాగే ఈ యొక్క సంస్థ ఏదైనా డొనేట్ చేయాలనుకున్న వారు ఈ క్రింది ఫోన్ నెంబర్ సంప్రదించగలరు. సంస్థ ల్యాండ్ నెంబరు 08832471438 అండి. Thank you.
మహేశ్వర్ గారు మాకేం కావాలని అడిగారు. అడిగిన వెంటనే మేము మాకు ఈ యొక్క ల్యాడరు, ఇవి 4 ఫ్యాన్లు, ఇలాంటి గ్రాసరీస్ నీడ్ అని చెప్పిన వెంటనే మాకు తీసుకొచ్చి ఇచ్చారు. వారికి చాలా ధన్యవాదాలు. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నవారు వీలైతే మీ చేతనంత సాయం కూడా ఈ జీవకారుణ్య సంఘం అనాథాశ్రమం కాళేశ్వరం రోడ్లో ఉంది, సహకరించవలసిందిగా కోరుచున్నాం.
మహేశ్వరి గారు, నీలిమ.
మహేశ్వర్ గారు, నీలమ్మ గారు అందజేసి సుబ్బారావు గారు వారి ఫ్యామిలీకి మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇచ్చినందుకు.
సుబ్బారావు గారు. ఓకే అండి, thank you అండి. మీకు తప్పకుండా చాలా మంది నుంచి సహాయం అందాలని నేను కూడా కోరుకుంటున్నాను. నమస్తే అండి, ఇప్పుడు మీకు రూములు చూపిస్తున్నాను. వృద్ధులు ఎవరున్నారో ఏమిటో అన్నీ చూడండి.
మీ జాబ్ ఏంటి?
యూట్యూబ్ ఛానల్ సేవ చేయడానికి మగవాళ్ళ రూమ్ అండి.
ఓన్లీ మగవాళ్ళు ఆడవాళ్ళు
సరే. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారండి?
5 నెలలు. 5 నెలలు.
5 నెలల నుంచి.
నమస్తే. నేను వచ్చి 2 సంవత్సరాలు ఏమండి?
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? ఏ ఊరు? ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? ఏ ఊరు?
2 సంవత్సరాలు అయింది మేడం.
2 సంవత్సరాలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
ఈ ఊరేనండి.
మరి ఈ ఊరండి, సీతంపేట.
ఈ ఊరే. ఓకే.
నేను బాగానే ఉన్నాను, బాగానే చూసుకుంటున్నారు.
బాగానే.
మీరెవరమ్మా?
మాది ఈ ఊరేనండి, రాజమండ్రి. అదే సేవ చేద్దామని వచ్చాము, యూట్యూబ్లో పెడదామని.
Okay madam, okay madam, okay madam.
అదే. ఇగోండి రూమ్లో లైట్లు లేవా? లైట్లు ఇదిగోండి వృద్ధాశ్రమం. అగోండి టీవీ చూస్తున్నారు అందరూ.
ఏ సినిమా మంచి చేస్తారా?
ఆగు ఆగు రాకో అక్కడే.
ఏ ఊరమ్మా మీది?
అన్నవరం అండి.
అన్నవరమా? ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
ఇప్పుడే 7 సంవత్సరాల నుంచి ఉంటున్నాను నేను.
4-5 సంవత్సరాలు.
7 సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
ఓకే, 7 సంవత్సరాల నుంచి.
ఇప్పుడే వచ్చాను.
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
నా పేరు నారాయణ.
నారాయణ.
మొన్న వచ్చారండి, మొన్న వారం అయిందండి.
ఓకే.
నేను కాదండి, ఈ మనిషి.
అదే అదే అర్థమైంది అర్థమైంది.
రంగమ్మ ఏం చెప్తావా? అక్కడ నాకు అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పు.
ఎన్నాళ్ళైంది?
నేను వచ్చి 10 సంవత్సరాలు పై.
చెప్పు, బాగానే ఉంటే
బాగానే ఉంటుందా?
అన్నీ బాగానే, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
అన్నీ బాగానే చూస్తారని చెప్పు.
చెప్పండి.
మేడం గారు అంటే వచ్చామండి.
పర్వాలేదు.
చూసి ఉన్నాము. మరి నేనే Rajahmundry
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఈ బిడ్డని కని వీడి తల్లి చనిపోయింది.
అండి. చూసి వాళ్ళు ఎవరు లేరు.
అప్పటి నుంచి వీణ్ణే కంటి రెప్పలా చూసుకుంటూ బ్రతుకుతున్నాను.
ముందు నొప్పి వచ్చింది. ఈ కాళ్ళు అయిపోయి నడనెత్తలేదు, గుండెలో నొప్పి, మందులు వాడతారు, ఎవరో రానివద్దన్నారు.
అలాగా, వస్తానయ్యా. అమ్మా,
అమ్మాయి ఒక్కతే ఉందండి.
మిమ్మల్ని చూస్తుంటే ఎవరో గొప్పింటి బిడ్డలా ఉన్నారు.
ఆ అమ్మాయి కూడా 67 దాటిపోయాయండి.
ఇక్కడే ఉండి విశ్రాంతి తీసుకోండి. నేను వెళ్ళి ముత్తైదుని ఏర్పాటు చేసి వస్తాను.
చేయలేనమ్మా నేను అనేసిందండి. ఇంక ఇక్కడ మహాని అతను తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పారు.
భీమయ్య, లోపలికి వెళ్ళి పాలు తీసుకొచ్చి వీరికి ఇవ్వు. వెళ్ళు.
బాగానే ఉందండి ఇక్కడ అంతా బాగా చూసుకుంటున్నారు.
వస్తానమ్మా.
ఓకే.
వస్తారండి.
పోనీ. ఎన్ని రూమ్స్ ఉంటాయి ఇక్కడ?
ఇటు వచ్చింది, అటు వచ్చింది. అక్కడ లాగన్న వాళ్ళు ఉన్నారు, అటు వెళ్దామంటే అటు వెళ్దాం. ఎలాగొచ్చమ్మా
వస్తున్నా. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది, మొక్కలు అవన్నీ. ఏ ఊరమ్మా?
ఈ ఊరేని చెప్పు.
ఊరే అండి.
ఈ ఊరేనా? ఎన్నాళ్ళైంది వచ్చి?
2 నెలలు అయిందండి.
ఇలా ఎప్పటి నుంచో నేను కట్టినప్పటి నుంచి ఉన్నారు. మా అమ్మకే కురిసించండి కదా, అదండి 2 నెలలు అంటది, ఎప్పుడైనా 2 నెలలే. రండి.
ఇది ఇంకో రూమ్లోకి వెళ్తున్నామండి. లైట్లు వేయద్దు, అక్కర్లేదు, బాగానే బాగున్నారమ్మా. ఈ ఊరేనండి. యూట్యూబ్ ఛానల్ భక్తి ఛానల్ పెడుతున్నాం, సేవ చేద్దామని వచ్చామన్నమాట.
మాకు చెప్పాలో తెలియదు.
ఫ్యాన్లు, కిరాణా, నిచ్చెన, ఫ్యాన్లు బిగించడానికి నిచ్చెన కావాలంటే నిచ్చెన తెచ్చాము.
మా
అంతా చాలా బాగుంటుంది అమ్మగారు. అక్కడ మన ఇంటికాడ కూడా జరగదండి. చాలా బాగుంటుంది. సాయంత్రం టిఫిన్ టీయా, పొద్దున్న 6 గంటలకే టీయా, మళ్ళీ 8 గంటలకి టీయా, టిఫిన్ టీయా 8 గంటలకి మళ్ళీ
ఓ ఓకే.
3ంటికి టీ, మళ్ళీ 3ంటికి టీ.
12 పొద్దునకి భోజనాలు చాలా బాగుంటుంది. మరి మరి మంచాల దగ్గర శుభ్రం చేసుకోవాలండి, మరి శుభ్రంగా ఉండాలి. మరి గారు ఏం చేస్తారండి?
అవును.
మరి అన్నీ చూస్తారటండి, బట్టలు దులిపిస్తారండి, అన్నీ చేపిస్తారు, బట్టలు మీయడానికి దాకలు ఇస్తారండి.
బాగానే ఉంటుందండి. ఈ ఊరే అమ్మాయి, ఇక్కడే అన్ని బాగుంటుంది.
మాకే గొడవ.
వంట చేసిందండి ఎప్పటి నుంచో, అంటే ఎప్పటి నుంచో వంట చేసి అన్ని చూసి ఇంట్లో ఉన్నారండి.
యూట్యూబ్ ఛానల్ అని ఫోన్లో ఛానల్.
చూస్తాకు వచ్చారు మా లేకన్న వాళ్ళని ఇక్కడ తీసుకొస్తా.
ఇప్పుడు ఇంకో రూమ్లోకి వెళ్తున్నామండి. లైట్లు వేయండి కొద్దిగా.
అక్క రైట్ వేయండి. ఎక్కడండి
ఇంకా లైట్లు వేయండి అమ్మా. ఇంకా
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మీరు ఎన్నాళ్ళైందండి వచ్చి? మాట్లాడు.
10వ సంవత్సరం అండి అమ్మగారు.
ఓకే.
పూసరాలు అలాగానే వచ్చానండి.
సరే.
నాకు పిల్లలు నలుగురండి.
ఎంతమంది పిల్లలు?
ఆ ముగ్గురండి. ముగ్గురు, ఒక అబ్బాయిని ఇద్దరు అమ్మాయిలునండి.
ఒక అబ్బాయి
అమ్మాయి చూస్తారు ఏటో అలాగ మా కాళ్ళు ఏదో ఊసందని వచ్చానండి అప్పట్లో.
చూడట్లేదా?
అలాగుండమ్మా, అక్కడ వెళ్ళకండి.
చూస్తారమ్మా, ఏం బాగా అలవాటు అయిపోయింది అమ్మగారు. ఎక్కడో ముద్ద అన్నం శుభ్రంగా పెడుతున్నారు, తింటున్నాం. అందుకే ఇక్కడే పడుందా అనిపిస్తుందండి. లేకలేనాడు వెళ్ళి తీసుకుపోతారండి. ఇప్పుడే రమ్మంటున్నారు, అయినా నేను రాను, నాకు వచ్చిన లోటే ఉందని ఉండిపోతున్నాను పట్టుదలగా. చెప్పకపోతామండి, వాళ్ళకి ఏదో తినేవాళ్ళేనండి, లేని వాళ్ళు ఏం కాదు. అయినా నాకు ఎల్లకొక్కుతలేదండి. చూస్తా వస్తా పోతుంటారమ్మ, చూస్తారండి. ఏదైనా పుణ్యమున్న బాగున్న తెచ్చి పెడతారు.
మీరు మాట్లాడరు.
ఏ ఊరండి?
Rajahmundry అండి.
రాజమండ్రి. చాలామంది రాజమండ్రి వాళ్ళు ఉన్నారు. ఓకే. ఎంతమంది అండి పిల్లలు?
ఇద్దరు బాబులు పోయారండి.
ఇద్దరా?
చనిపోయారు. డిగ్రీ చదివిన పిల్లలే పోయారండి.
అయ్యో! ఏండి?
ధనుర్వాత వచ్చిందండి కవల పిల్లలు.
అయ్యో!
చనిపోయారండి. చనిపోయి ఈయన ఆ పిల్లలు పోయిన కొద్ది రోజులకి ఈయన చనిపోయాడండి. బాత్రూంలో జారి పడిపోయి స్పాట్‌లోని.
అయ్యో అయ్యో!
అందరూ ఉండి కూడా నాకు చూసి వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేసాను అనమాట అండి.
మీ పేరండి?
అన్నపూర్ణ అండి.
మీదే ఊరండి? రాజమండ్రి. పిల్లలండి?
పెళ్ళే లేదండి.
పిల్లలు.
ఆడుకోత అనారోగ్యమని పాపం మందులు వేయించుకుంటాడు. అన్నగారు వస్తారన్న మందులు ఎక్కడి నుంచో తెచ్చేస్తారండి. ఇప్పుడు బాగానే ఉంటుందండి. అది తల బ్రెయిన్ తేడా వచ్చిందంటే అప్పట్లోనూ.
ఏంటండి ఒంట్లో బాగాలేదు?
ఇంకా తల్లిదండ్రులు ఉన్నారో లేదో తెలవదండి. ఇంకా అన్నగారు గట్టా ఉన్నారండి. అన్నగారు తెచ్చి ఇక్కడ జాయిన్ చేశారట. ఇక్కడే మాతో పాటు ఉంటుంది అమ్మాయి. ఇంకా పెళ్ళి గట్టా అవ్వలేదట అండి. మరి అమ్మగారు మనకి ఏం తెలుసు సమస్యలు. ఆవిడ రాజమండ్రి అండి. అన్నగారు వచ్చి నెల నెల వచ్చి చూసి వెళ్తూ ఉంటాడండి. మరి
మాట్లాడు మాట్లాడు.
<laughs> పర్లేదులే.
మొన్న జాయిన్ అయిందండి.
ఓకే.
మొన్నే శివలమ్మ గారు మాట్లాడండి రెండు మాటలు.
నేను 3 ఏళ్ళు అయ్యిందమ్మా. ఎవరో లేరురా మనవరా. తల్లి తండ్రి యాక్సిడెంట్లో చచ్చిపోయారు. ముగ్గురు మనవరాళ్ళే ఈ ఊళ్ళోనే ఉంటారమ్మా. మనవరాళ్ళు చూసినా కానీ మగవాళ్ళు చూడనివ్వరు కదమ్మా.
మామగారు వీళ్ళండి రెండు మాటలు ఆడండి అంతే.
ఈ ఊరేనండి?
ఈ ఊరే
పిల్లలు ఎంతమంది అండి?
లేరండి.
లేరా అండి? కూర్చోండి, పర్లేదు. మీదే ఊరండి?
అది ఊరండి.
ఈ ఊరే. బాగుంటుందండి ఇక్కడ.
బాగానే ఉంటుందండి.
ఓకే అండి. కూర్చోండి అమ్మా, పర్లేదు. అమ్మా కూర్చోండి, నించోలేరు, కూర్చోండి.
కూకో.
పర్లేదు పర్లేదు పర్లేదు.
అదాలేదు.
అది చూడండి ఎంత వృద్ధులు ఉన్నారో ఇక్కడ, కానీ అందరూ ఆనందంగా సంతోషంగా ఉన్నారు.
మరి
మిమ్మల్ని అందరినీ చూసినందుకు నాకు కూడా సంతోషం.
నువ్వే చెప్పు, పెద్దలు చెప్పు.
అమ్మగారండి నమస్కారం, వందనాలండి.
నువ్వే
మాకు ఇది వరకు కాటన్ చీరలని ముసలోళ్ళం కాబట్టి దుప్పట్లని ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ కాటన్ బట్ట గట్ట ఇస్తే మానేశారు అమ్మగారు.
నువ్వు అమ్మ గురించి చెప్పాలి అక్క, నువ్వు అమ్మ చెప్పండి.
ఎందుచేత మాకు తెలవదండి. అందుకే పట్టుకొస్తే సిలికి చీరలు ఇస్తున్నారండి.
అమ్మ చెప్పింది చాలు.
ముసలోళ్ళం కట్టుకోలేకపోతున్నామండి.
నువ్వే.
అవి కూడా తగ్గిపోయినాయండి. అసలు మాకు ఆదాయమే రావట్లేదండి. కనీసం ఎంత ఈ శీతాకాలం వస్తే దుప్పట్లే కాదండి, చీరలే గట్ట ఎంత బట్ట వచ్చేదో అండి. అంత తిన్నామండి 10 సంవత్సరాలు బట్టి నేను కూడా ఇక్కడ ఉన్నాయి. అలాంటిదన్నీ తగ్గిపోయినాయండి. పోనీ ఇచ్చేదాన్ని తెచ్చేవారు. మరి ఎలా తెస్తున్నారు ఈ సిల్క్ చీరలు తెస్తుంటే ముసలి మొదలం కాదండి.
ఆదాయం తగ్గిపోయిందండి. అసలు ఏమి ఇదివరకట్లాగా ఏమి ఇవ్వట్లేదండి.
ఏ ఆదాయం లేదండి. అమ్మా ఎంత తిన్నామో అంత ముగ్గులు మేము కొనుక్కునే వాళ్ళం కదండి. అన్నీ ఆరు ఇచ్చేవారు, దాతలు ఇచ్చేసేవారు. ఇప్పుడు వాళ్ళు తెస్త మొత్తం మానేశారండి.
సబ్బులు గట్రా ఏమి ఇవ్వట్లేదండి, మొత్తం మానేశారు.
వీరు మాత్రం నెలకో సబ్బు, ఒంటి సబ్బు, బట్టల సబ్బు కాదు, నెలకు ఒంటి సబ్బు, ఒక 20 గ్రాములు కొబ్బరి నూనె చుక్క, ఇంత పొడుము ఇస్తారండి నెలనాడు మాకు వీళ్ళు.
కొబ్బరి నుంచి
దాతలు ఏమో మాకు అన్నీ నేను సబ్బులు గిబ్బులు సంచులు కట్టి తెచ్చి ఇచ్చేవారు. మీలాంటి మరి నెల నెలకి ఇచ్చేవారు. బోల్డ్ ఇంటి నిండా ఉండి అంటే చెప్పకపోతే బిడ్డలకి పెట్టుకునే వాళ్ళు అండి. మేము ఖర్చు పెట్టుకునే వాళ్ళు. అవి ఏమి పోనండి, ఏమీ లేవండి. ఆ బొబ్బాయి ఆ బొబ్బ కోసమే చూసుకుని ఉంటున్నాం. ఏదో ఎవరైనా దాతలు తెచ్చి.
ఇగోండి, ఇదంతా చాలా ప్రాంగణం ఉందండి. ఇవన్నీ కూడా రూమ్సే. చాలామంది అందరూ కూడా బాగున్నారు, ఆరోగ్యంగా చక్కగా ఉన్నారు అందరూ. చూశారు కదండి, అందరూ ఎంతో అందంగా ఆరోగ్యంగా శుభ్రంగా ఉన్నారు. వీళ్ళందరూ ఎంత బాగా చూస్తే అందరూ అంత శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటారు. మీరే ఆలోచించుకోండి. మీరు ఎవరైనా సేవా కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కనుక నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కూడా సహాయం చేయండి. ఫోన్ నెంబర్కి మాట్లాడితే వాళ్ళే మొత్తం వివరాలు చెప్తారు. చూశారు కదా, చాలామంది ఆడవాళ్ళు మాట్లాడారు. అవన్నీ పెడతాను మీకు. Thank you అండి, thank you so much. సరదాగా సెల్ఫీలు తీసుకోవడానికి అన్నమాట. వర్షం పడుతున్నట్టు భలే ఉంది. చూడండి, పిల్లలందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇది తిరగమని. నీ బాగుందా?
కింద చూడు, ఇవే మళ్ళీ సర్క్యులేట్ అయి పైకి వస్తాయి.
ఏముండదు. బాగుంది ఇలా. ఇలా ఇలా చూడు, కెమెరా కెమెరా చూసి ఫోటో నొక్కు.
రాజమండ్రిలో పుట్టడం ఎంత అదృష్టమండి బాబు. ఇన్నెన్ని ఐటమ్స్ తనివి తీరా తినొచ్చు అనమాట. ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అందులో టేస్ట్ అంటారు, సూపర్ టేస్ట్ అనమాట. ఎంతో అదృష్టం ఉంటేనే కానీ రాజమండ్రిలో పుట్టమండి బాబు. ఎన్ని రకాలో, రేట్లు కూడా మనకు తగ్గట్టే చవకగా వస్తాయి, శుభ్రంగా తినొచ్చు. ఆదివారం అలా బయటకు వచ్చామంటే చాలు, కడుపు నిండా బోల్డన్ని రకాలు తినొచ్చు. అంతేకాదు శుభ్రంగా కూడా ఉంటాయి. చూడండి ఎంతమందో. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఎక్కడ చూసినా చిన్నపిల్లలే కనిపించారు.